ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఆరు, ఏడు, ఎనిమిదో తారీఖుల్లో vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకు ఒక పెద్ద shubavartha రాబోతుంది. మీరు కన్న కలలన్నీ కూడా నిజం కాబోతున్నాయి. మీ జీవితం అద్భుతంగా మారబోతుంది. మరి ఇంతకీ జూలై
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ జి లక్ష్మణరాజు. గుప్త నిధులు వెలికి తీయబడను. మీకు ఎటువంటి సమస్య అయినా గురువు గారిని సంప్రదించి మంచి పరిష్కారాన్ని పొందండి. శత్రుభయం, కుటుంబ శాంతి, వ్యవసాయం, నరఘోష, నాగదోషం, భార్యాభర్తల మధ్య సమస్యలు, రాజకీయ ఫలితాలు, విదేశీ ప్రయాణం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం లేని వారికి నాగబంధనం నివారం, ప్రేమలో మోసపోయిన వారికి, ధనలక్ష్మి నిలకడ లేని వారికి నాగసాధు అఘోరా గారు ముఖము లేదా ఫోటో చూసి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. Guruji G Lakshmanaraju, cell number nine three nine one double nine five double one two.
ఆరు, ఏడు, ఎనిమిదో తారీఖుల్లో vruchika రాశి వారికి ఎటువంటి పెద్ద shubavartha రాబోతుంది, దానివల్ల మీరు ఏ విధంగా సంతోషంగా ఉంటారు, రాబోయే రోజుల్లో మీ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేం పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులరాశి వారికి జన్మధన్యం కాబోతుంది. మరికొద్ది రోజుల్లో మీ జీవితంలో కొన్ని అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. అప్ అండ్ డౌన్స్ రెండు ఉండే ఈ రాశి వ్యక్తుల లైఫ్ లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా ఆ వెంటనే వీరు రిలీఫ్ ని పొందుతారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. వృత్తి జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కళ ఫలిస్తుంది. కొన్ని ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయి. అది కూడా కొన్ని రోజులు మాత్రమే. కానీ రాబోయే రోజుల్లో మీ యొక్క పూర్తి ఇబ్బందులు తొలగిపోబోతున్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. ఇకపోతే మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి అనేది కలిసి రావడానికి అవకాశం కనబడుతుంది. ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే ఛాన్స్ ఉంది. నిరుద్యోగ సమస్యలు మిమ్మల్ని వదిలి వెళ్లిపోతాయి. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం స్టార్ట్ చేస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది భారీగా పెరుగుతుంది. తల్లిదండ్రులు కన్న కలల్ని ఈ యొక్క తులరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క సంతానం నెరవేర్చడం జరుగుతుంది. ఇకపోతే ఎవరైతే మీరు ఎవరినైతే గతంలో మీరు అప్పు అడిగి ఉన్నారో ఆ వ్యక్తుల యొక్క అప్పును ఈ సమయంలో తీర్చేస్తారు. ఇక శుభవార్తలు వినడం కూడా జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడడానికి అవకాశం కనబడుతుంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం ఒకటి నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారి యొక్క కాలం అనేది ఈ సమయంలో సానుకూలంగా అనుకూలంగా మారబోతుంది. ఇకపోతే తులరాశి గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్న తీర్థయాత్రలు ప్రస్తుత సమయంలో చేయడం జరుగుతుంది. ఇక కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే ఛాన్స్ ఉంటుంది. దాంతో తులరాశి వారికి జన్మధన్యమవుతుంది. ముక్కోటి దేవతలు ఆశీర్వాదాలను పొందుతారు. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. దేవదేవుళ్ళ అండదండలతో మీకు కలిసి వస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శన అనంతరం మీ లైఫ్ టోటల్ గా చేంజ్ అవుతుంది. మీ జీవితంలో కొత్త మార్పులను చూస్తారు. ఇక ఈ సమయంలో తులరాశి వారు రాబోయే రోజుల్లో అతిపెద్ద శుభవార్త వింటారు. అదేంటో తెలిస్తే ఎగిరి గంతేసినంత పని చేస్తారు. అవునండి, ఈ సమయంలో తులరాశిలో జన్మించిన జాతకులకు జూలై ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీల్లో విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. అవునండి, జూన్ నెల మీకు ఏ విధంగా ఉన్నా ఎటువంటి కష్టాలైనా ఉండొచ్చండి. కానీ జూన్ తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క జూలై నెల, ఈ నెలలో మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోతాయి. అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి తులరాశి వారు. లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేరులను చేయబోతుంది. ఈ సమయం మీకు బాగా కలిసి రాబోతుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా చక్కగా నెరవేరబోతున్నాయి. ఆర్థికంగా మీరు ఎదగబోతున్నారు. మీరు కన్న కళలు ఏవైతే ఉంటాయో అవి మీ కళ్ళ ముందు కనిపిస్తాయి. డబ్బుకు మీకు కొదవ అనేది ఉండదు. వద్దన కొద్ది ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఇంతకు మీరు వినబోయే ఆ పెద్ద గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఈ సమయంలో భూముల రేట్లు పెరగటం వల్ల తులరాశి వ్యక్తులు కోటీశ్వర్లు అవ్వబోతున్నారు. అసలు చెప్పాలంటే రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైనే పెట్టుబడులు పెడుతుండటంతో ధరలు పెరిగి రాశి వారు కుబేర్లవుతారు. వృత్తి వ్యాపారాల మీదే పైచేయిగా ఉంటుందని జ్యోతిష పండితులు అంటున్నారు. ఇక ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ రాశి గల జాతకులకు దైవానుగ్రహంతో పట్టిందల్లా బంగారం కాబోతుంది. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండటంతో భూముల ధరలకు రెక్కలు వస్తాయి. సామాన్యుడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ల దగ్గరకు వస్తాయి. తులరాశి కల్లో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరగబోతుంది. ఎన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్ తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్ గా మారుతుంది. మీ జీవితంలో అనుకోని సంఘటనలు, ఎన్నో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అది మీకంతా కూడా మేలే జరుగుతుంది. మీకు దైవం అండగా ఉండటం వల్ల శుభ ఫలితాలు రాబోతున్నాయి vruchika రాశివారు. ఇక ఆ ఫలితాలతో మీ జన్మ ధన్యమవుతుంది. వ్యాపార రంగంలో మంచి లాభాన్ని పొందుతారు. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు మందకుడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుంది. vruchika రాశి వారికి ఈ సమయంలో మీకు లక్కు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా అన్ని గుడ్ న్యూస్ ని వింటారు. ఎకనామికల్ గా నిలదొక్కుంటారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా మెరుగుపడుతుంది. ఆర్థిక సిచ్యువేషన్స్ ఏవైతే ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఉంటాయో చాలా వరకు కూడా మారిపోతాయండి. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. అలాగే వృత్తి వ్యాపారంలో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది లభిస్తుంది. ఇక ఈ యొక్క vruchika రాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని అంటే అభివృద్ధిని మీరు సాధిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఆ దేవ దేవుళ్ళు అందరూ కూడా vruchika రాశి వారికి బాగా మీకు ఈ సమయంలో సాయం చేయబోతున్నారు. ఇక కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవుళ్ళు మీకు అండగా ఉంటారు. మీ సమస్యలన్నింటినీ కూడా తొలగించబోతున్నారు. ఈ సమయంలో మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. మీ యొక్క ఓన్ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు vruchika రాశి వారు. ప్రెసెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. ధన లాభం కలుగుతుంది. అంతేకాదండి, వైవాహిక బంధం కూడా చాలా స్ట్రాంగ్ గా బలపడుతుంది. ఉద్యోగుల నుంచి మీకు ఎవరైతే ఉంటారో తులరాశి వారు ఉద్యోగుల నుంచి మంచి మంచి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారండి. ఉద్యోగులు మంచి ఉద్యోగాలు సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ యొక్క vruchika రాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలు మీకు కలిసి రాబోతుంది. ఇక నుంచి ఈ రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనులు కూడా విజయాన్ని సాధిస్తారు. కానీ ఇన్ని రకాలుగా మీకు బాగానే ఉన్నా కూడా vruchika రాశి వారు పొరపాటును కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని తప్పులను అస్సలు చేయకండి. ఆ తప్పు ఏంటి అంటే vruchika రాశి వారు బాగా గుర్తు పెట్టుకోండి. మీ దగ్గర డబ్బు ఉంది కదా అన్న పొగరుతో గుర్తు పెట్టుకోండి, ఎవరిని కూడా హేళన చేయొద్దు. అసలు డబ్బు ఉంది కదా అనే పొగరు అనేది మీకు అసలు ఉండకూడదు. తల పొగరుతో ఎవరిని కూడా నోటికొచ్చినట్లుగా దూషించకూడదు. గుర్తు పెట్టుకోండి vruchika రాశి వారు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా చిన్న చూపు చూడకూడదు. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైనటువంటి ఖర్చులు చేయకూడదు. డబ్బులు అదుపులో ఉంటేనే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. లేదు అని మీరు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తే, లేదు అని అలా చేసేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లు అవుతుంది. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకూడదు. జూదం, మద్యపానం, ధూమపానం ఇలాంటి అలవాట్లకు బానిసై డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. గుర్తుపెట్టుకోండి vruchika రాశి వారు.
అవసరం ఉంటేనే తప్ప డబ్బును మీరు అనవసరంగా ఖర్చు చేస్తే ఉన్న ధనమంతా పోయి పేదవారు అవుతారు, మీరు రోడ్డు మీదకి వచ్చేస్తారు. కాబట్టి vruchika రాశి వారు పొరపాటును కూడా డబ్బును మీరు విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. అనవసరం ఉన్న గుర్తుపెట్టుకుని అవన అనవసరం అన్నప్పుడు మీరు డబ్బు ఖర్చు పెట్టారనుకోండి, మీకు అవసరం ఉన్నప్పుడు మాత్రం డబ్బు అనేది మీ చేతిలో ఉండదు. ఎందుకు అంటే దాని విలువ తెలియనప్పుడు లక్ష్మీదేవి మీకు ఏ విధంగా అనుగ్రహాన్ని కలిగిస్తుంది చెప్పండి. కాబట్టి అవసరం ఉన్నప్పుడు మాత్రమే డబ్బును యూజ్ చేసుకోండి. అప్పుడే లక్ష్మీదేవి మీకు డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుంది. సో చూశారు కదా vruchika రాశి వారు July ఆరు, ఏడు, ఎనిమిదో తారీఖులో మీరు వినబోయే shubavartha ఏంటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో మీ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, రాబోయే రోజుల్లో గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.